Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో భాగంగా ఆవరణ శాస్త్రం వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారతదేశ ఆవరణ శాస్త్ర పితామహుడు ఎవరు? భారతదేశ ఆవరణ శాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు? యూజిన్ ఓడమ్, రామ్దేవ్ మిశ్రా, స్లాతో, ప్లాటో. వీరిలో ఎవరిని భారతదేశ ఆవరణ శాస్త్ర పితామహుడు అంటారు? ఆన్సర్ రామ్దేవ్ మిశ్రా. కింది వాటిలో బయోటా అంటే, బయోటా అనగా, కింది వాటిలో బయోటా అనగా చెప్పండి అని అడిగాడు. సాధారణ వృక్ష సంపద ఉన్న కాలం, వృక్ష సంపద లేని ప్రదేశం, జంతు సంపద లేని ప్రదేశం, ఒక ప్రాంతంలోని జంతు వృక్షజాతుల సముదాయం. బయోటా అనగా ఆన్సర్ ఒక ప్రాంతంలోని జంతు వృక్షజాతుల సముదాయం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, కింది వాటిని జతపరచండి. ఈ వైపు ఆవరణ శాస్త్రం, ఆవరణ శాస్త్ర పిత, బయోస్టాసి, నిచ్. ఈ వైపు Eugene Odum, Erhart, Joseph Grinnell, Ritter. వీటిని జతపరచమన్నాడు. ఒకసారి ఆన్సర్ చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎంచుకోండి. కింది వాటిలో సత్యవాక్యం, ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లలో సరైన వాటిని ఎన్నుకొన్నాడు. ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యే జాతులను ఎండమిక్ జాతులు అంటారు. వాతావరణ కాలుష్యాన్ని పసిగట్టే జీవజాతికి ఉదాహరణ లైకెన్స్. పులి, రైనో, ఏనుగును పతాక స్థాయి జాతి జీవులు అంటారు. ఒక నిర్దిష్ట జీవావరణ వ్యవస్థలో ఉండే ఒకే జాతి జీవుల సమూహాన్ని జనాభా అంటారు. వీటిలో సరైన వాక్యాలు అడిగాడు. సరైన వాక్యాలు చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. జీవావరణం నిచ్ని అధికారికంగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు? జీవావరణం నిచ్ని అధికారికంగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు అని అడిగాడు. గ్రిన్నెల్, షెల్ఫోర్డ్, ట్రాన్స్లే, రాచల్ కాన్స్. ఎవరు అని అడిగాడు. Answer Grinnell. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో అసత్యవాక్యం తెలపండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో అసత్యవాక్యం అనగా తప్పుగా ఇవ్వబడింది ఏంటని, కొలను ఆవరణ వ్యవస్థలో వినియోగదారులు యూగ్లినా, సైక్లాప్స్. కొలను ఆవరణ వ్యవస్థలో విచ్ఛిన్నకారులు రైజోపస్, పెన్సిలియం. సరస్సు ఆవరణ వ్యవస్థలో ప్రోపండల్ అనేది తీరానికి దగ్గరగా ఉండే ప్రాంతం. జీవ అనుఘటకాల్లో ప్రముఖ పాత్ర పోషించేవి స్వయం పోషితాలు, పరపోషితాలు. వీటిలో సరికాంది ఏది అని అడిగాడు. సరికాంది కనుక చూస్తే సరస్సు ఆవరణ వ్యవస్థలో ప్రోపండల్ అనేది తీరానికి దగ్గరగా ఉండే ప్రాంతం అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, భావన ఏ, భావన బి ఇచ్చి సరైనది ఏదో తెలుపన్నాడు. సరైనది ఏదో తెలుపన్నాడు. భావన ఏ, సముద్ర మట్టం నుంచి ఎత్తైన ప్రదేశంలో నివసించేవారు లోనయ్యే సాధారణ అపశృతిని ఆల్టిట్యూడ్ సికేనెస్ అంటారు.
బి భావన బి ఆల్టిట్యూడ్ సికెనెస్ ప్రధాన కారణం అతి తక్కువ స్థాయిలో వాతావరణ పీడనం, ఆక్సిజన్ తక్కువ లభ్యత. సో వీటిలో ఏది సరైందని అడిగాడు. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏ బిలు రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సహభోజకత్వానికి ఉదాహరణ తెలపండి. సహభోజకత్వానికి ఉదాహరణ తెలపండి. Answer C anemone. Next question, కింది వాటిలో ఎడారి జీవుల అనుకూలనం కానిది ఏది? ఎడారి జీవుల అనుకూలనం కానిది ఏదని అడిగాడు. ఆన్సర్ కడుపులోని క్రాప్ భాగంలో నీటిని దాచుకునేది గోల్డెన్ లిజార్డ్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో నిశాచరి కాని జీవి, నిశాచరి కాని జీవి ఏది అని అడిగాడు. ఆన్సర్ మానవుడు. రోమాలు బొచ్చుతో కప్పి ఉండే ఫెన్నిస్ ఫాక్స్ ఆవాసం ఏది? ఆన్సర్ ఎడారి. కింది ఏ జీవుల్లో శరీర ప్లవనాన్ని సమతాస్థితిలో ఉంచడానికి ఈత తిత్తులు సహాయపడతాయి? ఆన్సర్ తిమింగలం, సీల్. కింది వాటిలో ఏ జీవులు కాంతిరహిత మండలంలో ఏ జీవులు నివసిస్తాయి అని అడిగాడు. ఆన్సర్ త్రిపాద చేపలు. కింది వాటిని జతపరచండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచండి. యుఫోటిక్, బెథియల్, అబైసల్, లిమ్నాటిక్. వీటిని జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రంలో దాదాపు 80% మొక్కలు కలిగిన మండలం ఏది? Answer euphotic. Next question, కింది వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో అసత్య వాక్యం ఏది అని అడిగాడు. అబైసల్ మండలంలో భక్షక జీవులు ఉంటాయి. ఈల్ చేప దాదాపు 600 కిలో వోల్ట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. రేఫిష్కు తక్కువ వెలుతురులో కూడా చూడగల పెద్ద కళ్ళుంటాయి. ఈ సరస్సు ఒడ్డున తక్కువ లోతు భాగాన్ని వేలాంచల మండలం అంటారు. వీటిలో అసత్యవాక్యం అడిగాడు. అసత్యవాక్యం కనుక చూస్తే ఈల్ చేప దాదాపు 600 కిలో వోల్ట్ల విద్యుత్ ఉత్పత్తి చేయగలనేది అసత్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ పిరమిడ్లను ప్రవేశపెట్టింది ఎవరు? ఆవరణ పిరమిడ్లను ప్రవేశపెట్టింది ఎవరు అని అడిగాడు. Answer Charles Elton. Silent spring గ్రంథకర్త ఎవరు? సైలెంట్ స్ప్రింగ్ గ్రంథకర్త ఎవరు అన్నాడు. Answer Rachel Carson. మంచినీటి జీవావరణ వ్యవస్థ అధ్యయనాన్ని ఏమంటారు? చూడండి, మంచినీటి జీవావరణ వ్యవస్థ అధ్యయనాన్ని ఏమంటారు? లిథాలజీ, అగ్రస్టాలజీ, లిమ్నాలజీ, హైడ్రాలజీ. ఇక్కడ ఆన్సర్ లిమ్నాలజీ. జీవులకు పరిసరాలకు మధ్య సంబంధాన్ని తెలిపే శాస్త్రం. జీవులకు పరిసరాలకు మధ్య సంబంధాన్ని తెలిపే శాస్త్రం ఆవరణ శాస్త్రం అన్నది ఎవరు? Answer Ernst Haeckel.
Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, కింది వాటిలో సత్యవాక్యం ఏది? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సత్యవాక్యం కణం, కణజాలం, అవయవం, జనాభా, సముదాయం, ఆవరణ వ్యవస్థ. కణం, అవయవం, కణజాలం, జనాభా, సముదాయం, ఆవరణ వ్యవస్థ. కణం, అవయవం, జనాభా, సముదాయం, ఆవరణ వ్యవస్థ. జీవి, జనాభా, సముదాయం, బయోస్. వీటిలో ఏది సత్యవాక్యం? ఆన్సర్ కణం, కణజాలం, అవయవం, జనాభా, సముదాయం, ఆవరణ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, జీవ సంబంధపరంగా ఆవరణ వ్యవస్థలో భిన్నమైంది ఏది? ఇక్కడ ఆవరణ వ్యవస్థలో భిన్నమైంది ఏది అని అడిగాడు ఇక్కడ ఇచ్చిన దాంట్లో. ఆన్సర్ పూతికాహారులు. జీవ సందీప్తిని ప్రదర్శించే ప్రోటీన్ ఏది? జీవ సందీప్తిని ప్రదర్శించే ప్రోటీన్. ఆన్సర్ ల్యూసిఫెరిన్. డ్రాసోఫిలాలో ఉదయం పూట ఇమాగో దశ ఏర్పడేందుకు కారణం? డ్రాసోఫిలాలో ఉదయం పూట ఇమాగో దశ ఏర్పడేందుకు కారణం ఏంటి అని అడిగాడు. ఆన్సర్ సర్కేడియన్ లయ, దినక్రియలు. భ్రమణ రూప విక్రియకు ఉదాహరణ ఏంటి? భ్రమణ రూప విక్రియకు ఉదాహరణ తెలుపండి అన్నాడు ఇక్కడ. Answer Daphnia. Next question, సుప్తావస్థ కాలంలో చర్మ శ్వాసక్రియను జరిపే జీవులు ఏవి? సుప్తావస్థ కాలంలో చర్మ శ్వాసక్రియను జరిపే జీవులు. ఆన్సర్ కప్పలు, సాల్మాండర్స్. కింది వాటిలో ఆర్కిడ్ మొక్క యొక్క స్వభావం? ఆన్సర్ సహభోజకత్వం. విచ్ఛిన్నకారుల విచ్ఛిన్న ప్రక్రియలో లేని దశ. చూడండి, విచ్ఛిన్నకారుల విచ్ఛిన్న ప్రక్రియలో లేని దశను గుర్తించండి. లేని దశను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ శక్తి ప్రసరణ. నెక్స్ట్ క్వశ్చన్, డెట్రిస్ ఆహారపు గొలుసులో మొదటి మెట్టేది? డెట్రిస్ ఆహారపు గొలుసులో మొదటి మెట్టు అడిగాడు. ఆన్సర్ మృతజీవులు. కింది వాటిలో ఏ పిరమిడ్ తలకిందులుగా ఉంటుంది? ఆన్సర్ సంఖ్యా పిరమిడ్. సాగరంలో ఏ పిరమిడ్ తలకిందులుగా ఉంటుంది? చూడండి, సాగరంలో ఏ పిరమిడ్ తలకిందులుగా ఉంటుంది? ఆన్సర్ ద్రవ్యరాశి పిరమిడ్. Q10 విలువను ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? Q10 విలువను ప్రతిపాదించిన వ్యక్తి ఎల్టనా, వాంట్ హాపా, విలియం హర్వేనా, రాచెల్ కార్సనా? ఎవరు Q10 విలువను ప్రతిపాదించారు? Answer want of. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.